ఇప్పుడు శివారు చింతలగడతండ గ్రామ పంచాయతీ ఏర్పాటు ఏర్పాటు చేసిన కానుండి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు మా పక్క తండకు తరలించారు. మా నాలుగు వందల ఓట్లు ఉన్నా కూడా మా తండను లెక్క చేయకుండా అధికారుల నిర్లక్ష్యంతో అక్కడికి తరలించారు. మేము ఓట్లకు రావట్లేదు.
సమస్య
ఇప్పుడు కార్యదర్శి కానీ పట్టించుకో కార్యదర్శి పట్టించుకోవట్లేదు. ఏ ఏ చిన్న పని ఉన్నా ఈ రుషిందండలో పోయి రికార్డు తీసుకోపోయి అక్కడే పని చేస్తుంది. మా గ్రామ పంచ గ్రామ పంచాయతీ ఇక్కడ వదిలిపెట్టి అక్కడనే మొత్తం అధికారం అక్కడే నడిపిస్తుంది.
ఇప్పుడు ఓట్లు వేస్తారా వేయరా?
మేము ఓట్లు వేయం, ఓట్లు వేయం.
పదిహేను రోజుల నుంచి సమస్య ఉంటే
మేము ఇప్పుడు గత ఇరవై సంవత్సరాల నుండి నేను చెప్తున్నా కూడా ఎవరు పట్టించుకోలేదు మాకు.
ఇరవై రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి చెప్తున్నాం
ఇరవై రోజుల నుండి చెప్తున్నా ఏ అధికారి వచ్చి మాకు స్పందించట్లేదు.
ఓట్లు బహిష్కరిస్తారు.
ఓట్లను బహిష్కరిస్తాం.
పంచాయతీ మహబూబాబాద్ డిస్టిక్ మరిపెడ మండలము. ఇప్పుడు మాకు తలా ఊకల నుంచి కొత్తగా మాకు జీపీ ఏర్పడింది. అయితే ఇన్ని సంవత్సరాలు కొన్ని ఓట్లు ఊకలు వేసేది, కొంత వెంకబాళ్ళు వేసేది. మొన్న కూడా మేము మా గ్రామ పంచాయతీ జీపీలోనే ఓట్లు వేయడం జరిగింది. ఇక్కడ నుంచి బీ జీపీని వేరే తండాకు తరలించడం జరిగింది. ఇది అనవసరంగా జరిగింది అండి. ఇంకోటి అంటే దీంట్లో కొన్ని అధికారులు, కొందరు రాజకీయ నాయకులు దీనివల్ల మాకు చాలా అన్యాయం చేస్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే మేము దరిదాపున ఇరవై రోజుల నుంచి ఈ సమస్య గురించి మేము చెప్పుకుంటే ఎవ్వరూ స్పందించట్లేదు. తీరా ఇవాళ ఓట్లు అనేసరికి ఇవాళ అందరూ వచ్చి మాకు ఓట్లు వేద్దాం రండి రండి అని మమ్మల్ని పిలుస్తున్నారు. ఒక్క అధికారి మా గ్రామ పంచాయతీ కార్యదర్శి కూడా స్పందించడం లేదు. ఇన్ని రోజులు చేస్తే ఒక్క రోజు కూడా మా దగ్గరికి వచ్చి సమస్య చెప్పింది లేదు. దాని గురించి మాకు వివరించింది కూడా ఏ అధికారి వివరించలేదు. ఇప్పుడే సడన్గా వచ్చి మాకు ఓట్లు మాకు ఇవ్వాలనే తెలిసింది ఇవ్వాలనే తెలిసింది అని అంటున్నారు. బయట ఇప్పుడు కాదు తెలిసింది, ఇది దరిదాపున ఇరవై రోజుల నుంచి ఈ ఫైట్ మేము చేస్తూనే ఉన్నాం. ఒక్క అధికారి కూడా మాకు స్పందించలేదు, ఒక రెస్పాన్స్ కూడా కాలేదు. ఇంకోటి ఏంటంటే జీపీ ఇక్కడ ఉన్నాక జీపీకి సంబంధించిన సామాన్లు ఏదన్నా ట్రాక్టర్స్ కానీ ఏదన్నా మెటీరియల్స్ ఉంటే బుక్స్ ఏమైనా ఉంటే వేరే తండాకు అక్కడి నుంచి వర్కులు జరుగుతుంది. అవతల నుంచి వస్తుంది, అక్కడి నుంచి అటే వెళ్ళిపోతున్నారు కార్యదర్శి కూడా. ఒక రూప్సింగ్ తండాని మాకు ఇక్కడ నుంచి ఒక రెండున్నర కిలోమీటర్ ఉంటుంది. అక్కడే వచ్చి అక్కడ నుంచి మరిపెడ మండలానికి వెళ్ళిపోతుంది కానీ మా దగ్గరికి రావట్లేదు. ఈ జీపీకి దరిదాపున రాక మూడు నెలలు దాటిందండి. ఇప్పుడు సర్పంచ్ వెళ్ళిపోయినా కానీ అప్పటి నుంచి రావట్లేదు, అసలే మానేసింది. ఒక వీధి లైట్ లేవు, మా మురికి వాడలు లేవు, మురికి కాలువలు లేవు, సైడ్ సైడ్ వాల్స్ లేవు, ఏం లేవు. ప్రజెంట్ వాటర్ కూడా ఎవరైనా యూజ్ చేస్తే రోడ్ల మీద నుంచి బయటికి పోతుందండి. ఈ సమస్య బాగా విపరీతంగా ఉంది. ఇంకోటి రాను రాను వర్షాకాలం దగ్గర పడుతుంది కాబట్టి ఇంకా సమస్య ఎక్కువ పడుతుంది ఈ వర్షాకాలంలో. కాబట్టి ఇది దీని గురించి మేము ఈ ఎన్నికల్లో మేము బహిష్కరిస్తున్నాం. మేము ఓట్లు వేయడానికి మేము రావట్లేదండి. మేము జీపీ తండకు సంబంధించిన ఎవ్వరు మేము రావట్లేదు.
పోలింగ్ కేంద్రం మార్చడం
మాకు దరిదాపున మూడు వందల నాలుగు వందల ఓట్లు ఉన్నాయండి. నాలుగు వందల ఓటర్స్ ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళి ఓట్లు వేయడం ఎందుకు? మా ఉన్న బూతుల నుంచి వేరే తండాకు తరలించడం దేనికి? ఇది ఇది దేని నిర్లక్ష్యం? ఎవరు మా నిర్లక్ష్యమా, అధికారుల నిర్లక్ష్యమా? అంటే మేము ఎవరు స్పందించట్లేదనా? దీనికి మేము చాలా ఖండిస్తున్నామండి.
మా గ్రామ పంచాయతీ
మేము ఓట్లు వేయడానికి రావట్లేదు.
ఒక నిమిషం, మా పోలింగ్ బూత్ మాకు పెట్టి.
మా పోలింగ్ బూత్ మా దగ్గరే ఉండాలండి. అసలు తరలించడం దేనికి అంటే మా పోలింగ్ మా దగ్గరికి వస్తే మేము ఓట్లు వేస్తాం, లేదు వేడాలి మేము ఓట్లు వేయం.
ఎక్కడ అడవిలో.